నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి అంటే మేజర్గా మన పత్తి పంట నాటి ఇప్పుడు మనకు మే పదిహేనో తారీఖు నాటడం జరిగింది. నేను వీడియో తీస్తున్న డేట్ మే ముప్పై తారీఖు. ఎందుకోసం మీకు డేట్ విషయం చెప్తున్నానంటే మన పత్తి నాటు పంట నాటి కరెక్ట్గా పదిహేను రోజులైంది. అయితే గడ్డి అయితే విపరీతంగా మలిచింది. ఇప్పుడు నేను దీంట్లో గడ్డి మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. అవి ఏ మందులు స్ప్రే చేస్తానని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇప్పుడు స్ప్రే చేయకముందు గడ్డి ఎంత విధిగా ఉందని చెప్పి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను. ఒకసారి వెనకాల కూడా చూడండి, చాలా విపరీతమైన గడ్డి అయితే మలిచింది అనమాట వర్షాలు కంటిన్యూస్గా పడడంతో. అందుకోసం నేను గడ్డి మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాను. అయితే మనం ఎక్కువ శాతం గడ్డి మందులు అయితే ఎప్పుడు నేను స్ప్రేయింగ్ అయితే చేయలేదన్నమాట. అంతర్సేద్యం చేసుకోవడం ఇలాంటివి ఎక్కువ శాతం చేసేవాళ్ళం. కాకపోతే ఈసారి గడ్డి ఎక్కువ మలవడంతో కొంచెం కలుపుల విషయంలో మనకు లేబర్ విషయంలో ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇప్పుడు నేను గడ్డి మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాను. మందులు ఏది స్ప్రే చేస్తాను కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నక్షత్రం లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. మనకు ఆకుజాతికి సంబంధించింది, గడ్డి జాతికి సంబంధించింది రెండు కూడా మనకు ఎక్కువ శాతం గడ్డి మలవడం అయితే జరిగింది అనమాట మన పత్తి పంటలోన. అయితే గడ్డి మందులు అయితే యాక్చువల్గా మనం స్ప్రే చేయకుండా ఉండడమే చాలా వరకు బెటర్. ఎందుకంటే మొక్క ఎదుగుదల అనేది చాలా వరకు లోపించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాకపోతే ఇట్లాంటి గడ్డి ఉన్నప్పుడు మనకు తప్పదనమాట, ఇంకా తప్పని పరిస్థితుల్లో స్ప్రే చేసుకోవాలి. అయితే గడ్డి మందులు స్ప్రే చేయడం వల్ల కొద్ది వరకు మొక్క కూడా ఎదుగుదల ఎదుగుదల అనేది లోపిస్తుంది ఖచ్చితంగా. కాకపోతే దానికి తగ్గట్టుగా తర్వాత న్యూట్రియంట్స్ దానికి తగ్గట్టుగా బలం చేకూరిస్తే కనుక ఆటోమేటిక్గా మళ్ళీ గ్రోత్ అయితే వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కొంచెం కొద్ది వరకు ఒక ఒక నాలుగైదు రోజుల వరకు మనకు గ్రోత్ అనేది కొద్దిగా డౌన్ అవుతుంది అనమాట ఈ గడ్డి మందుల ఎఫెక్ట్ వల్ల. కాబట్టి తర్వాత మనం న్యూట్రియంట్స్ దానికి తగ్గట్టు మనం స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా రికవర్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఇంత ఇది గడ్డిలో మనము కూలీలు ఇలాంటి విషయాలు పెట్టుకుంటే కనుక చాలా వరకు ఖర్చు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పి నేను కూడా గడ్డి మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను స్ప్రే చేసే గడ్డి మందుల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను మీకు. కాకపోతే గడ్డి అయితే చాలా విపరీతంగా మలిచింది, ఒకసారి చూడండి. మనకు ఇట్లాంటి సిచ్యువేషన్ లో మనము కూలీలతో పెట్టుకుంటే కనుక ఖర్చు అనేది చాలా విపరీతంగా అవుతుంది. కాబట్టి స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆకు జాతి, గడ్డి జాతి రెండు కూడా పూర్తిగా సంహరించడానికి బెస్ట్ జోడి మందులు అయితే తీసుకొచ్చాను నేను. వాటి గురించి బ్యాక్ వీడియో అయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అంతకంటే ముందు మన పంట చూపిస్తాను, దాంట్లో గడ్డి కూడా ఏ విధంగా ఉందని కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను, ఒకసారి చూడండి. అయితే మనకు తేమ శాతం అనేది తక్కువ ఉంది. కొంచెం తేమ శాతం ఉంటే కనుక బాగుండేది. కాకపోతే తేమ శాతం అనేది కొంచెం తక్కువ ఉంది. అయినా స్ప్రేయింగ్ చేస్తున్నాను. కొద్ది వరకు పై తేమ ఒకటి ఆరిందనమాట, వర్షం పడలేదు ఒక రెండు రోజులు అయింది. కొంచెం గడ్డి కూడా ఏపుగా పెరిగింది. ముందుగానే స్ప్రే చేసుకుంటే బాగుండేది. ఏదైనా కానీ మనకు గడ్డి అనేది ఒక రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటేనే అది మనకు మంచి రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఒకసారి మీకు గడ్డి దాంతోపాటు పంట పొలం చూపిస్తాను రండి. అయితే మన పొలంలో వచ్చేసి గడ్డి ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మనకు దీంట్లో గడ్డి ఎక్కువ శాతం ఉంది, ఏపుగా పెరిగింది. ఇంకా కొంచెం తక్కువ ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటేనే బెటర్ రిజల్ట్స్ ఉండేది. కాకపోతే కొంచెం డిలే అయిందని చెప్పవచ్చు. కాకపోతే చిన్నగా ఉన్న ఇదంతా మొత్తం పూర్తిగా అయితే కంట్రోల్ అయితే అవుతుంది అనమాట. ఇది మనకు ఈ ఆకు జాతికి సంబంధించిన గడ్డి అనమాట. ఈ విధంగా ఉంటది. ఇది మనకు ఆ గడ్డి అనమాట. ఇది గడ్డి జాతికి సంబంధించింది. ఈ రెండు కూడా మిక్సింగ్ అయితే ఉన్నాయన్నమాట. గడ్డి అయితే చాలా ఆ విపరీతంగా మనకు మొలకెత్తడం అయితే జరిగిందనమాట. ఒకసారి చూడండి మీరు, చాలా విపరీతంగా ఉంది మనకు గడ్డి చూసుకుంటే కనుక. ఈ విధంగా మనకు ఈ ఆకుజాతి అనేది కూడా ఎక్కువ శాతం మొలవడం అయితే జరిగిందనమాట. చూడండి ఒకసారి, ఈ విధంగా ఆకుజాతి అనేది మనకి ఎక్కువ ఉంది, గడ్డి కూడా ఉంది, రెండు కూడా మిక్సింగ్ అయితే ఉన్నాయి. పత్తి అయితే ఈ విధంగా ఉంది మనకి ఇప్పుడు చూసుకోండి ఒకసారి. ఈ విధమైన దశలో అయితే ఉంది మనం పత్తి పంట కూడా చూసుకుంటే కనుక. గడ్డి మాత్రం చాలా విపరీతంగా అయితే ఉంది అనమాట. అయితే దీనికి కానీ ఇప్పుడు మనము ఈ హిట్వీడు దాంతోపాటు ఈ టర్గార్ సూపర్ టెక్నికల్ రెండు కూడా స్ప్రేయింగ్ చేస్తా ఉన్నాం. ఎంతవరకు రిజల్ట్ వస్తాయి, ఎంతవరకు ఈ గడ్డి అనేది పూర్తిగా నిర్మూలిస్తా అని చెప్పేసి మ్యాక్సిమం ఒక నాలుగైదు రోజులు ఆగితే తెలుస్తుంది అనమాట. మనం పత్తి నాటిది పదహైదు రోజులు అయితే అయిందనమాట. ఇప్పటికి చూసుకుంటే కనుక పదిహేను రోజులు అయింది మనం పత్తి నాటి. మే పదిహేనో తారీఖు నాటాము, మే ముప్పయో తారీఖు నేను ఈ మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఈ విధంగా విపరీతమైన గడ్డి అయితే మనకు మొలవడం అయితే జరిగింది. ఒకసారి చూడండి మీరు, చాలా విపరీతమైన గడ్డి అయితే మలిసింది. ఈ విధంగా చూడండి ఒకసారి, ఇంత ఇదిగా ఉంది గడ్డి. అయితే చిన్నగానే ఉంది, కొంచెం కొద్ది వరకు పెద్దగా కూడా ఉంది గడ్డి. అది కూడా ఎంతవరకు నిర్మూలిస్తారని కూడా చూడాలి మనం. ఒకసారి చూడండి గడ్డి అనేది ఎంత విపరీతంగా మలిసిందో. ఇదివరకు వేసిన పంటలో మనకి ఎక్కువ శాతం గడ్డి అనేది మలిసింది కాబట్టి ఆ గడ్డి మనకి ఇప్పుడు విపరీతంగా పెరగడం అయితే జరిగిందనమాట. ఒకసారి చూడండి ఈ విధంగా ఉంది. ఈ విధమైన సిచ్యువేషన్లో మనం ఈ మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాం. ఎంతవరకు రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి కంప్లీట్ విషయం అర్థమవుతుంది అనమాట. ఒకసారి గడ్డి అయితే ఈ విధంగా ఉంది చూడండి. ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము స్ప్రే చేస్తున్న గడ్డి మందులు చూసుకుంటే కనుక వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు భాస్కర్ కెమికల్స్ లిమిటెడ్ వాళ్ళది pyrithiobac sodium ten percent E C ఫార్ములేషన్లో ఉంటుంది. వీడ్ బాన్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ఇది మన సేమ్ హెర్బిస్, ఇది మన హిట్వీడ్ టెక్నికల్ అనమాట. సేమ్ హిట్వీడ్ ఇది ఒకటే ఒకటే రకమైన టెక్నికల్స్. నేను ముందుగానే చెప్పాను మీకు, ఏదైనా సరే మనం మందు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా టెక్నికల్ చూసుకోవాలి. దాంతోపాటు కంపెనీ కూడా కొంచెం మంచి కంపెనీ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇది మనకు భాస్కర్ కెమికల్ లిమిటెడ్ కూడా ఒక ఓల్డ్ కంపెనీ, చాలా మంచి కంపెనీ అని చెప్పేసి దీన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి మనకు pyrithiobac sodium ten percent E C. ఇది ఆకుజాతి గడ్డికి సంబంధించింది. ఆకుజాతి గడ్డికి సంబంధించి పూర్తిగా సంహరించడానికి ఒక బెస్ట్ టెక్నికల్ అయితే మనం చెప్పుకోవచ్చు పైరిథోబాక్ సోడియం అనేది. అంటే హిట్వీడ్ అంటే చాలా మందికి అర్థమవుతూ ఉంటుంది. ఇది మనకు పత్తిలో ఆకుజాతికి సంబంధించిన గడ్డిని పూర్తిగా నశింపజేయడానికి ఒక బెస్ట్ టెక్నికల్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. నూట యాభై లీటర్ల నీటిలో వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనకు ఇది వచ్చేసి పూర్తిగా ఆకుజాతికి సంబంధించిన గడ్డిని పూర్తిగా నశింపజేయడానికి ఒక బెస్ట్ టెక్నికల్ మనం చెప్పుకోవచ్చు. ఇదే టెక్నికల్ హిట్ వీల్ మాత్రం ఉంటుందన్నమాట. ఇది మనకు pyrithiobac sodium ten percent E C ఫార్ములేషన్లో ఉండేదన్నమాట. ఇది మనకు ఒక సెలెక్టివ్ హెర్బిసైడ్. ఇది మనకు కాటన్లో ఉపయోగించుకోవడానికి ప్రత్యేకంగా దీన్ని తయారు చేయడం అయితే జరిగిందనమాట. ఇది మనకు ఆకుజాతి గడ్డికి సంబంధించింది. ఇది కూడా మనకు నాలుగు నుంచి రెండు నుంచి నాలుగు ఆకుల దశలో గడ్డి ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీంట్లో జోడిగా మనము గడ్డి జాతికి సంబంధించింది చూసుకుంటే కనుక మనకు ఇది మనకు quizalofop ethyl ten percent E C ఫార్ములేషన్లో ఉంటుంది. అంటే మనకు టర్గా సూపర్ అని ఉంటుంది. టర్గా సూపర్లో చూసుకుంటే మనకు ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, దీంట్లో టెన్ పర్సెంట్ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. టర్గా సూపర్ అయితే మనకు ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ నుంచి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు పర్సెంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది అనమాట. రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది మనకి. ఇది మనకు మేఘమని కెమికల్స్ వాళ్ళది. క్విజల్ పాప్ అయితే టెన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. టర్గా సూపర్ టెక్నికల్ అనమాట ఇది మనకు. ఇది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అంటే మనకు నూట యాభై నుంచి నూట అరవై లీటర్ల నీటిలో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. గడ్డి జాతికి సంబంధించింది ఎలాంటి గడ్డి ఉన్నా కూడా పూర్తిగా సంహరించడానికి ఇది ఒక బెస్ట్ టెక్నికల్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ రెండు టెక్నికల్స్ కలిసిందే మనకు హిట్విడ్ మ్యాక్స్లో ఉంటుంది అనమాట. హిట్విడ్ మ్యాక్స్లో మనకు పైరిథోబ్యాక్ సోడియం సిక్స్ పర్సెంట్ ఉంటుంది. ఈ క్విజోలపాపిథైల్ అనేది మనకు ఫోర్ పర్సెంట్ రూపంలో ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. మనకు హిట్విడ్ మ్యాక్స్లో ఈ రెండు రకాల కెమికల్స్ కలిపి ఉంటాయి. అదేవిధంగా విడివిడిగా తీసుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి ఈ విధంగా తీసుకోవడం అయితే జరిగిందనమాట. మనం ఈ రెండు మందులు అయితే అదే చాలా మంది రైతులు ఇంకా ఎజిల్ కూడా దీంట్లో వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే లేదు. దీని ప్లేస్లో ఎజిల్ కూడా వాడుకోవచ్చు దీనికి కాంబినేషన్గా మనం ఎజిల్ అయితే తీసుకుంటే మనకు ప్రాపర్ క్విజపాప్ టెన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది మనకు. ఇది వచ్చేసి క్విజోలపాప్ ఇథైల్ అనమాట. ఈ రెండు రకాల టెక్నికల్స్ కూడా మనకు ఏదో ఒకటి తీసుకోవచ్చు ఈ హిట్విడ్ కాంబినేషన్లో. ఇవి మనకు గడ్డి జాతికి సంబంధించింది ఈ క్విజోలపాప్ ఇథైల్ కానీ ప్రాపర్ క్విజపాప్ కానీ ఈ రెండు రకాల టెక్నికల్స్ మనకు గడ్డి జాతికి సంబంధించి గడ్డిని నిర్మూలించడానికి ఈ రెండు టెక్నికల్స్ బాగా వర్క్ అవుతాయి అనమాట. ఇది చూసుకుంటే పైరదబాక్ సోడియం అనేది మనకు ఆకుజాతి గడ్డికి సంబంధించింది నిర్మూలించడానికి ఇదే అనమాట. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో మనం స్ప్రేయింగ్ చేస్తాను. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లు కూడా బాగుంటుంది దీన్ని తీసుకోవడం జరిగింది. మీరు దీని ప్లేస్లో ఎజిలైనా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ రెండింటి మందులు రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ తీసుకొని నూట అరవై లీటర్ల నీటిలో స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్.